Hello friends, welcome to local boy linga. ఈరోజు వచ్చేసి మనము మల్టీ బస్సుల గురించి చెప్పబోతున్నాం అంటూ, అంటే బస్సులు ఇంత క్లీన్గా ఉండడానికి గల కారణం ఏందని, దాని వెనక క్లీనర్ కష్టాలను అయితే ఎవరు గుర్తించరు. ఎందుకంటే బస్సు ఎలా ఉంది ఎలా ఉందని మాత్రమే చెప్తారు. కాకపోతే మనం కూడా ఒకసారి ఈ క్లీనర్ల కష్టాలను కూడా చూపిద్దాం అన్నట్టుగా అయితే ఇలా ఈ చిన్న వీడియో అయితే చేయడం జరుగుతుంది. వీడియోని అయితే లైక్తోనే స్టార్ట్ చేయండి, ఎందుకంటే మనం పెట్టే వీడియోని దీనికి కొంచెం కష్టంగా చేస్తున్నాం కాబట్టి ప్రతి కష్టానికి ఒక క్లీనర్ కోసం అయితే ఒక లైక్ని అయితే చేయండి. ఈ బస్సు క్లీనింగ్కి వాడే సర్ఫ్ ఏంటిదో కూడా చెప్తాను మీకు. సర్ఫ్ కాదు, మామూలుగా విమ్ అన్నట్టు. గ్లాసు నీట్గా ఉండాలంటే విమ్ జెల్తోనైతే 120 రూపాయలు అవుతుంది. ఆ విమ్ జెల్తోనైతే గ్లాసులు క్లీన్ చేయాలి. గ్లాసులకు మాత్రం విమ్ వాడండి, చాలా బాగుంటుంది. అది 2-3 సార్లు ఇట్లా కొడతారు. ఎందుకంటే ఇంత గ్లాసు నీట్గా అవ్వడాలంటే దానికి విమ్తోనైతేనే చాలా స్మూత్గా ఉంటుంది అన్నట్టు. ఒక డాట్ కూడా ఉండదు, మచ్చ కూడా ఉండదు. వాటర్ ఇలా పోయాలన్నట్టు, దాని మీద ఏమీ రుద్దన అవసరం లేదు. మామూలుగా అయితే బస్సును క్లీనింగ్ మొత్తం మార్చి టోటల్గా 4-5 గంటలు పడుతుంది. కాకపోతే మనం ఏ రోజు ఆ రోజే క్లీన్ చేస్తాం కాబట్టి రోజుకో 2 గంటల టైం కేటాయించాల్సి వస్తుందని ఈ బ్రదర్ అయితే చెప్పడం జరిగింది.
ఫస్ట్ సీట్లపై ఉన్న క్లాత్ను స్టార్ట్ చేస్తారంట. అక్కడ నుండి క్లాత్లు మొత్తం ఏ రోజు ఆ రోజే మారుస్తాము అని చెప్తున్నారు. పొద్దున ఫస్ట్ క్లాత్ తీసి ఇచ్చేస్తాము, తర్వాత బస్సునంతా లోపల నీట్గా చేసుకొని తర్వాత ఇట్లా బయట మొత్తం క్లీన్ చేస్తాము అన్నట్టయితే ఈ బ్రదర్ చెప్పడం జరిగింది. అయితే లోపల మొత్తము సీట్లను తీయటము వేయటము మొత్తం క్లీనర్ చేయాల్సిందేనంట. ఇదంతా క్లీనర్ పని అన్నట్టుగా చెప్తారు. మళ్ళీ నైట్ వచ్చేసి బండి పోతున్నప్పుడు వీళ్ళు కొన్ని లగేజీలు తెచ్చుకుంటారు కదా కస్టమర్లు, అవి వాటిని అన్నీ సర్ది జాగ్రత్తగా పెట్టాలి. తర్వాత వాటిని కూడా తీసి ఎక్కడ దిగితే అక్కడ పాపం వీళ్ళు ఆడ దిగయాల్సి వస్తుందంట. బస్సు నీట్గా ఉండాలంటే ఫస్ట్ క్లీనర్కి మాత్రమే మనం ఉంటుంది అన్నట్టు వర్క్ అంతా. డ్రైవర్ ఏంటంటే చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేస్తారు. అంతటికంటే మంచిగా క్లీన్గా ఉంచే అంత అయితే క్లీనర్ కూడా చేస్తున్నారు. అయితే బ్రదర్కి ఏమో పెద్ద శాలరీ ఏమో కూడా రావు, మామూలుగానే రోజువారీగానే ఉంటుంది వీళ్ళకు. డ్యూటీ ఉన్నప్పుడు ఒక విధంగా, లేనప్పుడు ఒక విధంగా అయితే ఇస్తారు. అయితే ఒక బ్రదర్ అయితే volvo ట్రైనింగ్ సెంటర్ గురించి కూడా చెప్పు బ్రదర్ అని మనకు కామెంట్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ ఈ వీడియో రెస్పాన్సిబుల్ని చూసి next video Volvo training centre గురించి కూడా పెడదాము. ఇది ఫ్రెండ్స్ మన వీడియో. ఇంకా మంచి మంచి వీడియోలను అయితే మీకు చెప్తాను. volvo సెంటర్కి బెంగళూరు పోవడం అయితే జరుగుతుంది. ఈ వీడియో నెక్స్ట్ వీడియో అయితే బెంగళూరు పోయి మనము బెంగళూరు ట్రైనింగ్ సెంటర్ గురించి మొత్తం పూర్తి వివరాలు మనం అడిగి తెలుసు.
మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you friends, మీరు సపోర్టే నాకు ముఖ్యం. ఇంకా మంచి మంచి వీడియోలతో ముందు వీడియోలలో కలుద్దాం. Thank you very much friends.